పేదరికం లెసన్లో జాతీయ బహుకోణ పేదరిక సూచి, దీన్నే national multi dimension poverty index అని పిలుస్తారు. గతములో పేదరికాన్ని అంచనా వేయటానికి సింగిల్ డైమెన్షన్ మాత్రమే ప్రామాణికంగా తీసుకొని పేదరికాన్ని అంచనా వేశారు. అంటే ఎవరు పేదరికాన్ని లెక్కించినప్పటికీ ఒకే అంశాన్ని ప్రామాణికంగా తీసుకొని పేదరికాన్ని లెక్కించారు. దండేకర్ రాత్ అనే ఆర్థికవేత్తలు ఫుడ్ను ప్రామాణికంగా తీసుకొని మాత్రమే పేదరికాన్ని లెక్కించారు. గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ ఒక వ్యక్తి ఒక రోజుకు సగటున రెండు వేల రెండు వందల యాభై క్యాలరీల ఆహారం తీసుకోవాలన్నారు. ఇంతకంటే తక్కువ ఆహారం తీసుకుంటున్న వారందరూ కూడా పేదవారిగా పరిగణించారు. అంటే కేవలం సింగిల్ డైమెన్షన్ మాత్రమే ప్రామాణికంగా తీసుకొని పేదరికాన్ని లెక్కించమని దండేకర్ రావు సూచించారు. ఇటీవల ప్రపంచ బ్యాంక్ ప్రపంచ బ్యాంకు ప్రపంచ స్థాయి పేదరికాన్ని లెక్కించడానికి వన్ పాయింట్ నైన్ జీరో డాలర్లను ప్రామాణికంగా తీసుకోమన్నది. ఒక వ్యక్తి ఒక రోజుకు వన్ పాయింట్ నైన్ జీరో డాలర్ల కంటే తక్కువ ఆదాయం సంపాదించిన వారందరూ కూడా పేదవారుగా పరిగణించిన సంస్థ ఏంటంటే ప్రపంచ బ్యాంక్. అంటే ప్రపంచ బ్యాంక్ యొక్క కొలమానం కూడా కేవలము ఆదాయాన్ని మాత్రమే ప్రామాణికంగా తీసుకొని పేదరికాన్ని లెక్కించిన కొలమానం ఏంటంటే మనకు వరల్డ్ బ్యాంక్ కూడా ఇన్కమ్నే బేస్ చేసుకొని పేదరికాన్ని అంచనా వేయాలని చెప్పింది. ఇక్కడేమో ఫుడ్ను ప్రామాణిక తీసుకొని పేదరికాన్ని అంచనా వేస్తే, ఇక్కడ ఇన్కమ్ను ప్రామాణిక తీసుకొని పేదరికాన్ని అంచనా వేయాలని ప్రపంచ బ్యాంక్ సూచించింది. కొంతమంది ఆర్థికవేత్తలు ఎక్స్పెండిచర్ను ప్రామాణిక తీసుకొని పేదరికాన్ని లెక్కించాలన్నారు. ఎక్స్పెండిచర్ సురేష్ టెండూల్కర్ కమిటీ గ్రామీణ ప్రాంతంలో ఎనిమిది వందల పదహారు రూపాయలు, పట్టణ ప్రాంతంలో వెయ్యి రూపాయలు. ఏంటి ఎనిమిది వేల ఎనిమిది వందల పదహారు రూపాయలు? M P C, monthly per capita consumption expenditure, నెలసరి తలసరి వినియోగ వ్యయం. గ్రామీణ ప్రాంతంలో ఒక వ్యక్తి నెలకు ఎనిమిది వందల పదహారు రూపాయలు ఖర్చు పెట్టాలి, పట్టణ ప్రాంతంలో వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టాలని ఎక్స్పెండిచర్ పద్ధతి ద్వారా పేదరికం లెక్కించాలని సురేష్ టెండూల్కర్ కమిటీ రిపోర్ట్. అంతే. రంగరాజన్ కమిటీ కూడా సింగిల్ డైమెన్షన్, అంటే ఎవరు పేదరికాన్ని లెక్కించినప్పటికీ సింగిల్ డైమెన్షన్ మాత్రమే తీసుకొని పేదరికాన్ని లెక్కించాడు. ఒకే అంశాన్ని ప్రామాణిక తీసుకొని పేదరికాన్ని లెక్కించడం సరైనది కాదని మల్టీ డైమెన్షన్ బహుళ అంశాలను ప్రామాణికంగా తీసుకొని పేదరికాన్ని లెక్కించాలని పేదరికాన్ని లెక్కించాలని గతంలో మనకు H P I one human poverty index one మరియు H P I two human poverty index two ఈ రెండింటిని కలిపి మల్టీ పావర్టీ ఇండెక్స్గా మనకు మార్చారు. ఎప్పటి నుంచి? Two thousand ten.
అంటే మానవ పేదరిక సూచి వన్ అని అభివృద్ధి చెందుతున్న దేశాలు గణన చేశారు. మానవ పేదరిక సూచి టూ అని అభివృద్ధి చెందిన దేశాలు అంచనా వేశారు. ఈ రెండింటిని కలిపి మల్టీ పావర్టీ ఇండెక్స్ అనే పేరుతో టూ థౌజండ్ టెన్లో ఈ రెండింటిని కలిపి బహుళ కోణ పేదరిక సూచిని మనకి ఇంట్రొడ్యూస్ చేశారు. ఈ మల్టీ పావర్టీ ఇండెక్స్ ఇక్కడ మూడు అంశాలు పది ఇండికేటర్ను ప్రామాణిక తీసుకొని పేదరికం లెక్కించారు. మూడు అంశాలు పది ఇండికేటర్స్ అన్నప్పుడు దీన్ని గ్లోబల్ మల్టీ పావర్టీ ఇండెక్స్ అని పిలుస్తాం. గ్లోబల్ మల్టీ పావర్టీ ఇండెక్స్లో మూడు అంశాలు పది ఇండికేటర్ తీసుకుంటారు. ప్రపంచంలో బహుకోణ పేదరిక సూచిని మూడు అంశాలు పది ఇండికేటర్ తీసుకుంటున్నారు. దీంట్లో విద్యకు సంబంధించినవి రెండు అంశాలు, ఆరోగ్యానికి సంబంధించినవి రెండు అంశాలు, జీవన ప్రమాణ స్థాయికి సంబంధించినవి ఆరు అంశాలు. మూడు అంశాలు పది ఇండికేటర్స్ను ఆధారంగా చేసుకొని గ్లోబల్ మల్టీ పావర్టీ ఇండెక్స్ను మనకు లెక్కించారు. ఇటీవల మనకు నీతి ఆయోగ్ వాళ్ళు ఫస్ట్ టైం రిలీజ్ చేసిన రిపోర్ట్ ఏంటంటే మల్టీ డైమెన్షన్ పావర్టీ ఇండెక్స్, అంటే జాతీయ స్థాయిలో బహుకోణ పేదరిక సూచిని నీతి ఆయోగ్ వాళ్ళు రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో మనకు రిలీజ్ చేశారు. ఏ జాతీయ బహుకోణ పేదరిక సూచిలో ఎన్ని అంశాలు తీసుకుంటున్నారు, ఎన్ని ఇండికేటర్ తీసుకుంటున్నారు అనేది మనము చూద్దాం. దీన్ని మనం నేషనల్ మల్టీ పావర్టీ ఇండెక్స్లో ఇదే మూడు అంశాలు తీసుకుంటున్నారు, పన్నెండు ఇండికేటర్ తీసుకుంటున్నారు. గ్లోబల్ అన్నప్పుడు మూడు అంశాలు పది ఇండికేటర్ తీసుకుంటే నేషనల్ మల్టీ పావర్టీ ఇండెక్స్లో మూడు అంశాలు పన్నెండు ఇండికేటర్ తీసుకుంటారు. వాటి చూద్దాం. జాతీయ బహుకోణ పేదరిక సూచి, national multi dimensional poverty index, దీనిని నీతి ఆయోగ్ వారు మొదటిసారిగా two thousand twenty one November twenty సిక్స్న మనకు రిలీజ్ చేశారు. ఇది జాతీయ స్థాయి బహుకోణ పేదరిక సూచి రిపోర్ట్ను. దీనికి వాళ్ళు ఇచ్చిన సర్వే పేరు సర్వే పేరు ఏంటంటే మనకు జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే అన్నప్పుడు నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే, ఒక కుటుంబాన్ని ప్రామాణికంగా తీసుకొని పేదరికాన్ని లెక్కించారు. కావున కుటుంబంలో జీవన ప్రమాణ స్థాయిలో ఏడు ఇండికేటర్ తీసుకున్నారు, ఎడ్యుకేషన్ సంబంధించి రెండు, హెల్త్కి సంబంధించి రెండు అంశాలు తీసుకున్నారు. అందుకే దీన్ని జ నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే, జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే. ఏ సంవత్సరం పేదరికాన్ని లెక్కించారన్నప్పుడు రెండు వేల పదిహేను పదహారు పేదరికాన్ని లెక్కించి టూ థౌజండ్ ట్వంటీ వన్లో నీతి ఆయోగ్ ఫస్ట్ టైం మనకు రిలీజ్ చేసిన రిపోర్టు. నీతి ఆయోగ్ అనేక సూచి రిపోర్టు రిలీజ్ చేస్తుంది. హెల్త్ ఇండెక్స్ అని, ఎడ్యుకేషన్ ఇండెక్స్ అని, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ ఇండెక్స్ అని రూపొందిస్తారు. ఫస్ట్ టైం పేదరికం యొక్క నివేదికను ఫస్ట్ టైం నీతి ఆయోగ్ వాళ్ళు మనకు రిలీజ్ చేశారు. అందుకే సర్వేకి ఇచ్చిన పేరు నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే. ఈ నివేదికను ఎవరు రూపొందించారన్నప్పుడు యుఎన్డిపి వాళ్ళు మరియు ఆక్స్ఫర్డ్.
ఐక్యరాజ్య సమితికి చెందిన యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రాం వాళ్ళు, అదేవిధంగా ఓపీహెచ్ఐ వాళ్ళు, అంటే ఆక్స్ఫర్డ్ పావర్టీ హ్యూమన్ డెవలప్మెంట్ వాళ్ళు, వీళ్ళిద్దరు కలిసి ఈ రిపోర్ట్ను రూపొందించడం జరిగింది. రూపొందించిన సంస్థ అన్నప్పుడు యుఎన్డిపి మరియు ఆక్స్ఫర్డ్ పావర్టీ హ్యూమన్ డెవలప్మెంట్ వాళ్ళు మనకు రూపొందించారు. చూద్దాం ఏ అంశాలు ప్రామాణికంగా తీసుకున్నారంటే, దీనిని అంచనా వేయటానికి మూడు అంశాలు పన్నెండు ఇండికేటర్స్ను ప్రామాణికంగా తీసుకొని పేదరికం లెక్కించారు. ఏంటి మూడు అంశాలు అన్నప్పుడు విద్యకు సంబంధించిన రెండు అంశాలు. నెంబర్ వన్, తరగతి గదిలో గడిపిన సంవత్సరాలు. తరగతి గదిలో గడిపిన సంవత్సరాలు ఎక్కువగా ఉంటే పేదరిక కుటుంబం కాదని భావిస్తారు. తరగతి గదిలో గడిపిన సంవత్సరాలు తక్కువగా ఉన్నాయనుకో పేదరిక కుటుంబంగా భావిస్తారు. అంటే ఇదే ఒకే అంశాన్ని ప్రామాణిక తీసుకోరు, మల్టీ పన్నెండు అంశాలను ప్రామాణిక తీసుకుంటారు. ఒకటి, తరగతి గదిలో గడిపిన సంవత్సరాలను ప్రామాణిక తీసుకుంటారు. రెండు, స్కూల్లో హాజరు శాతం ఏ విధంగా ఉంది, స్కూల్లో అటెండెన్స్ శాతము తక్కువగా ఉంటే అది పేదరిక కుటుంబంగా భావిస్తారు. తరగతి గదిలో గడిపిన సంవత్సరాలు తక్కువగా ఉంటే పేదరిక కుటుంబంగా భావిస్తారు. అందుకే ఎడ్యుకేషన్ సంబంధించిన రెండు ఇండికేటర్ తీసుకుంటారు. తరగతి గదిలో గడిపిన సంవత్సరాలు ఒకటి, స్కూల్లో హాజరు శాతం ఒకటి, ఒకటి స్కూల్ అటెండెన్స్ ఒకటి, తరగతి గదిలో గడిపిన సంవత్సరాలు, ఈ రెండు అంశాలను ఇక్కడ తీసుకుంటున్నారు. హెల్త్కు సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించిన మూడు అంశాలు. ఆ కుటుంబానికి పౌష్టికాహారం లోపం ఉందా లేదో చూస్తారు. పౌష్టికాహారం లోపం ఉంటే పేదరిక కుటుంబంగా భావిస్తారు. అంటే ఇదే అంశాన్ని ప్రామాణిక తీసుకోరాం. పన్నెండు అంశాలు. శిశు మరణాల రేటు తీసుకుంటారు, ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్. శిశు మరణాల రేటును ప్రతి వెయ్యి మంది శిశువులలో సంవత్సరములోపు చనిపోయే వారిని మనం శిశు మరణాల రేటు అంటాం. శిశు మరణాల రేటు ఎక్కువగా ఉంటే పేదరిక కుటుంబాలుగా భావిస్తుంటా అంటాం. మరొకటి ప్రసూతి సంరక్షణ వ్యయాన్ని తీసుకుంటా అంటాం. ఆ కుటుంబము గర్భిణీ స్త్రీకి తొమ్మిది నెలలు ప్రసూతి సంరక్షణ వ్యయాన్ని భరిస్తుందా లేదా చూస్తుంటా అంటాం. అంటే సంరక్షణ ప్రసూతి గర్భిణీ స్త్రీకి ట్రీట్మెంట్ చేస్తున్నారా లేదా సంరక్షణ కొత్తగా గ్లోబల్ మల్టీ పావర్టీ ఇండెక్స్లో గ్లోబల్ మల్టీ పావర్టీ ఇండెక్స్లో ప్రసూతి సంరక్షణ వ్యయం అనేది మనకు ఉండదు. అక్కడ ఆరోగ్యానికి సంబంధించినవి కేవలం రెండు అంశాలే ఉంటాయి. ఇక్కడ మనకు జాతీయ స్థాయిలో బహుకోణ అంటే భారతదేశంలో పేదరికాన్ని లెక్కించడానికి కొత్తగా ఒక ఇండికేటర్ను ఉపయోగించారు. ఆ కుటుంబము గర్భిణీ స్త్రీకి రెండు మూడు నెలలకు ఒకసారైనా ట్రీట్మెంట్ చేస్తున్నా లేదా, గర్భిణీ స్త్రీకి అయ్యే ఖర్చును ఆ కుటుంబం భరిస్తుందా లేదా చూస్తారు. ప్రసూతి సంరక్షణ వ్యయం ఇది కొత్తగా తీసుకున్న ఇండికేటర్ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా జీవన ప్రమాణ స్థాయిని తీసుకుంటారు. జీవన ప్రమాణ స్థాయి స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఏడు అంశాలు తీసుకుంటారు. ఆ కుటుంబానికి గృహవసతి ఉందా, త్రాగునీరు సౌకర్యం ఉందా, విద్యుత్ కనెక్షన్ ఉందా, పారిశుద్ధం, మరుగుదొడ్ల సౌకర్యం ఉందా, వంట గ్యాస్ కనెక్షన్ ఉందా, ఏమైనా ఆస్తులు ఉన్నాయా, బ్యాంక్ అకౌంట్ ఉందా. ఉదాహరణకి ఒక పేద కుటుంబానికి గృహ వసతి పూరి గుడిసెలో ఉన్నా, త్రాగునీరు సౌకర్యం లేకపోయినా, విద్యుత్ కనెక్షన్ లేకపోయినా, మరుగుదొడ్ల సౌకర్యం లేకపోయినా, వంట గ్యాస్ కనెక్షన్ లేకపోయినా, ఆస్తులు, పేదవానికి ఆస్తులు ఏంటంటే ఒక టీవీఎస్, సైకిల్, స్కూటరు, చిన్న ఫ్యాను, చిన్న టీవీ మొదలైనవన్నీ ఆస్తులు. ఎటువంటి ఆస్తులు లేకపోయినా, బ్యాంక్ అకౌంట్ లేకపోయినా అటువంటి కుటుంబాలను పేదరిక కుటుంబంగా పరిగణిస్తుంటాం. అంటే ఒకే అంశాన్ని కాకుండా అతనికి సొంతంగా గృహవసతి ఉందా, ఆ గృహవసతి ఏ విధంగా ఉంది, అదేవిధంగా త్రాగునీరు సౌకర్యం ఉందా, విద్యుత్ కనెక్షన్ ఉందా, మరుగుదొడ్ల సౌకర్యం ఉందా, వంట గ్యాస్ కనెక్షన్ ఉందా, ఆస్తులు ఏమన్నా ఉన్నాయా, బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా, ఇటు పన్నెండు ఇండికేటర్స్ను ఆధారంగా చేసుకొని పేదరికాన్ని రెండు వేల పదిహేను పదహారు యొక్క పేదరికాన్ని అంచనా వేసి రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో మనకు రిపోర్టు సమర్పించారు. ఆ రిపోర్టు ప్రకారం చూస్తే భారతదేశంలో పేదరికం మనకు twenty five point one percent వచ్చింది. భారతదేశంలో twenty five point one percent ఎప్పుడు పేదరికం అది టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్, రెండు వేల పదిహేను పదహారులో భారతదేశంలో పేదరికం ఎంత అంటే twenty five point zero one percent వచ్చింది. అత్యధిక పేదరికం కలిగిన రాష్ట్రాలలో మనకు బీహార్, అత్యధిక పేదరికం కలిగిన రాష్ట్రం బీహార్. సెకండ్ పొజిషన్ మనకు జార్ఖండ్, థర్డ్ పొజిషన్లో ఉత్తరప్రదేశ్, ఫోర్త్ చూసినట్టయితే మధ్యప్రదేశ్, ఫిఫ్త్ చూసినట్టయితే మేఘాలయ. అంటే ఉత్తరప్రదేశ్లో సుమారు ఫిఫ్టీ టూ పర్సెంట్ ఉంటే జార్ఖండ్లో ఫార్టీ టూ పర్సెంట్, ఉత్తరప్రదేశ్లో థర్టీ ఎయిట్ పర్సెంట్ సుమారు, మధ్యప్రదేశ్లో థర్టీ సెవెన్ పర్సెంట్, మేఘాలయలో చూసినట్టయితే సుమారు థర్టీ త్రీ పర్సెంట్. ఇది అత్యధిక పేదరికం కలిగిన రాష్ట్రాలను వరుస క్రమంలో అమర్చండి అంటాడు. అంటే పేదరికం ఇటీవల వచ్చిన రిపోర్ట్ కాబట్టే అడగటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి అత్యధిక పేదరికం కలిగిన రాష్ట్రాలు అన్నప్పుడు మనకు వరుస క్రమంలో అంటున్నాడు కాబట్టి చూడండి. ఆ తర్వాత తక్కువ పేదరికం కలిగిన రాష్ట్రాలు, అత్యల్ప పేదరికం కలిగిన రాష్ట్రాలు చూసినట్టయితే Kerala zero point six one percent, Goa three point seven six percent, Sikkim three point eight two percent, Tamil Nadu four point eight nine percent, Punjab five point five nine percent. ఇవి అతి తక్కువ పేదరికం కలిగిన రాష్ట్రాలు వరుస క్రమంలో అన్నప్పుడు కేరళ, గోవా, సిక్కిం, తమిళనాడు, పంజాబ్. దీనితో పాటుగా ఆంధ్రప్రదేశ్లో పేదరికం, ఆంధ్రప్రదేశ్లో పేదరికం twelve point three one percent. ఆంధ్రప్రదేశ్లో అత్యధిక పేదరికం జిల్లాలు కర్నూలు, విజయనగరం, ప్రకాశం, విశాఖ, శ్రీకాకుళం. ఈ మనకు నవ్యాంధ్రప్రదేశ్లో అత్యధిక పేదరికం కర్నూలులో ఉంటే అతి తక్కువ పేదరికం మనకు గుంటూరులో ఉంది. గుంటూరు, తూర్పుగోదావరి, కృష్ణా, పశ్చిమ గోదావరి. తెలంగాణ రాష్ట్రంలో చూస్తే పేదరికం thirteen point seven four percent ఉంది. అత్యధిక పేదరికం కలిగిన జిల్లా ఆదిలాబాద్.
తక్కువ పేదరికం కలిగిన జిల్లా హైదరాబాద్. ఆదిలాబాద్తో పాటు మహబూబ్నగర్, నిజామాబాద్, మెదక్, నల్గొండ. అదేవిధంగా అత్యల్ప పేదరికం అన్నప్పుడు హైదరాబాద్, రంగారెడ్డి, కరీంనగర్, వరంగల్, ఖమ్మం. ఇది మనకు ఇటీవల ఇచ్చిన నేషనల్ మల్టీ పావర్టీ ఇండెక్స్. ఒకటే గుర్తుంచుకోవాలి, గ్లోబల్ మల్టీ పావర్టీ ఇండెక్స్ అన్నారనుకో, ప్రపంచ బహుకోణ పేదరిక సూచి అన్నప్పుడు మూడు అంశాలు పది ఇండికేటర్ తీసుకుంటారు. దీంట్లో multi national multi poverty index అన్నప్పుడు మూడు అంశాలు పన్నెండు ఇండికేటర్ తీసుకుంటారు. కొత్తగా చేర్చబడిన అంశాలు ఏంటంటే ఆరోగ్యములో ప్రసూతి సంరక్షణ వ్యయం, జీవన ప్రమాణంలో బ్యాంక్ అకౌంటు దీంట్లో తీసుకోవాలి. కొత్తగా ఒకటి ప్రసూతి సంరక్షణ వ్యయము, బ్యాంక్ అకౌంటు కొత్తగా పరిగణలోకి తీసుకున్న అంశం ఏంటంటే నేషనల్ మల్టీ పావర్టీ ఇండెక్స్. ఇది మనకు ఇటీవల వచ్చింది. మనకు గ్లోబల్ మల్టీ పావర్టీ ఇండెక్స్కు నేషనల్ మల్టీ పావర్టీస్కు రెండింటి మధ్య తేడా తెలుసుకోవాలి.